Hi friends, welcome to Pandu cooking channel. ఈ వీడియో మాత్రం ఓన్లీ వాయిస్ ఓవర్ ఇవ్వడమే జరిగింది. వీడియో చూడండి పూర్తిగా, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నా బ్యాక్గ్రౌండ్లో ఉన్న ప్రాజెక్ట్ని పెద్దవాగు ప్రాజెక్ట్ అంటారు. మా చుట్టాల ఇంటికి వెళ్ళాం. వెళ్తే అక్కడ చూడడానికి ఏముందిరా అనుకుంటే పెద్ద ప్రాజెక్ట్ ఉంది ఫ్రెండ్స్. చూడడానికి చాలా బాగుంది, కానీ చిన్నదే, మూడు లాకర్స్ ఉన్నాయి. చూడండి, చల్లటి గాలి వచ్చేస్తుంది. ఓ గాలి మామూలుగా లేదు. అక్కడ మంచం ఉంటే మంచం వేసి పడుకోవచ్చు అని దెబ్బ అంటే అలా అనిపించింది మాకు. ఆ వేడికి తట్టుకోలేక.
ఆ వేడికి తట్టుకోలేక పక్కనే తాటి చెట్లు ఉంటే తాటి ముంజులు నరికించుకొని మరి తిన్నాం ఫ్రెండ్స్. అది తిన్న వెంటనే బాడీ అంతా కూల్ అయిపోయింది. చాలా తిని చాలా సంవత్సరాలు అయిపోతుంది అనమాట తాటి ముంజలు తినేసి. తింటుంటే మంచి ఫీల్గా ఫీల్ అయ్యాను అనమాట, బాగుంది. ఆ వీడియోలో దాన్ని కూడా వీడియో తీశాను, మూజులు తినేది, తాటి మూజులు. మన సిటీలో అయితే కొనుక్కొని తినాలి, కానీ ఇక్కడైతే పల్లెటూర్లు కదా, కొనుక్కోక్కర్లేదు. అక్కడ ఎక్కే వాళ్ళు ఉంటే సరిపోద్ది. ఎక్కి నరికేసి చాలామంది వచ్చి తింటారనమాట, గుంపులుగా వస్తారు జనాలు కూడాను. మన సిటీలో వాటిని కొనుక్కొని తిని చూడడమే తప్పనిచ్చి, పల్లెటూరులో ఎలా ఉంటుందంటే ఒక తాటి చెట్టు ఎక్కి నగి నరికితే పది మంది వచ్చేస్తారనమాట. చుట్టుపక్కల వాళ్ళందరూ అందరు కలిసిమెట్టుగా తింటారు. చూసారా ఫ్రెండ్స్, గాలి వస్తుంటే కళ్ళజోడు నేను తగిలించుకున్న కళ్ళజోడు ఎలా ఎగిరిపోతుందో, అంత గాలి వస్తుంది అక్కడ. ఆ గాలి చూడడానికి ఎంత హాయిగా ఉందంటే వేడిని కూడా మర్చిపోయేంత గాలి వస్తుంది అక్కడ, చాలా బాగుంది. నేను ఈలోపు కామెడీగా హీరో వాక్ అని చెప్పేసి స్పీడ్ వాక్ పెట్టి పాడేశాను. ఎలా ఉందో చూసారా, బాగుంది కదా. అది చూడడానికి చూడండి, దాని మీద దిమ్మ దిమ్మ మీద నడుతున్న భలే ఉంది స్టైల్గా. ఆ గాలి చూడండి బట్టలు ఎలా ఎగిరిపోతున్నాయో. టీ షర్టు చాలా బాగుంది. అంటే అక్కడ ఏమన్నా ఈత కొడదాం అనుకున్నాం, కానీ అంటే టైం అయిపోవడం వల్ల మనకి ఈత కొట్టే సమయం రాలేదు. సో ఎప్పుడైనా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు స్నానం చేద్దాం. చూసారా ఫ్రెండ్స్, తాటి చెట్టు ఎక్కుతున్నారు ఇప్పుడు పైకి. పైకి ఎక్కి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకున్న తర్వాత అప్పుడు తాటి చెట్టు ఎక్కుతారు మొత్తం. ఆ ఎక్కిన తర్వాత పైన ఎండాకులు ఏమైనా ఉంటే అడ్డుగా అవన్నీ నరికేస్తారు అనమాట. నరికేసి పైన ఆ కా గెల్ల కొట్టే దగ్గర మంచిగా శుభ్రం చేసుకున్న తర్వాత నరుకుతారు ఫ్రెండ్స్. చూడండి, నరికేది కూడా వీడియో తీశాను. నరికేది, కోసేది, తినేది కూడా పెట్టాను. చూసారా జనాలు అటోళ్ళు ఇటోళ్ళు నుంచొని ఉన్నారు తినడానికి. కింద పడిన వెంటనే కాయలు తెచ్చేసుకొని ఒక పక్క కూర్చొని కాయలు తినేస్తారు. అది చూసారా ఫ్రెండ్స్, తాటి చెట్టు ఎలా ఎక్కుతున్నారు. దాన్ని ఎలా తగిలించుకున్నది మోపు అంటారు ఫ్రెండ్స్. అది అది మోపు పెట్టుకొని ఇలా పైకి ఎక్కుతారనమాట. అది ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని ఎక్కాలి, అలవాటు ఉన్న వాళ్ళే ఎక్కాలి, ఎవరు పడితే వాళ్ళు ఎక్కకూడదు. చూసారా ఇప్పుడు అక్కడ ఏమైనా ఎండిపోయిన ఆకులు చూడండి ఎలా నరికేస్తారో, అడ్డుగా వచ్చినాయి అని చెప్పేసి పక్కకు లాగేస్తారనమాట. అంటే వాళ్ళు పైకి ఎక్కడానికి వీలుగా ఉంటాయి, వీలుగా ఉండేలా చూసుకుంటారు ఫ్రెండ్స్ వాళ్ళు. పైకి ఎక్కిన తర్వాత ఏమైనా అడ్డు వస్తే మళ్ళీ చూడండి ఎలా పీకేసి కింద పడేశారు. అలానే ఏమైనా అడ్డు ఉంటే అన్నీ కింద పడేస్తారు.
ఈలోపు ఖాళీగా ఎందుకు ఉంటాం అని చెప్పేసి చుట్టుపక్కల పొలాలు ఉంటాయి చూడండి, ఆ పొలాలన్నీ వీడియో తీశాను. అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ వరి పండిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఖాళీగా ఉంది. ఇది కూడా ప్రాజెక్ట్ నీళ్ళతో పండిస్తారు. నీళ్ళు అక్కడ బోర్లు ఏం పడవు. చూడండి, తాటి చెట్టు కాయలు నరుకుతున్నారు చూడండి, గెల కింద పడిపోద్ది చూసారా, కింద పడేస్తారు చూడండి ఇప్పుడు గెల. అదిగో పడేసాడా? ఓకే, కనిపించిందా? చూడండి ఫ్రెండ్స్ ఎలా వెయిట్ చేస్తున్నారు జనాలు <laughs> కాయల కోసం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, జూమ్ చేశాను కదా, ఇప్పుడు అక్కడ ఆకు అడ్డు వచ్చింది, ఆకులు నరికేస్తారు చూడండి. ఆకులు నరికేసి అక్కడ కాయలు ఉంటాయి కదా, తాటికాయలు, ఏ మూజులు అంటారు వాటిని. వాటిలో లేతగా ఉన్నప్పుడు కూడా కళ్ళు గీస్తారు, కళ్ళు తాగుతారు. అవి కాయలుగా తయారైనప్పుడు మూజుకాయలు అనమాట. అవి మూజుకాయలు అంటారు, తాటి మూజులు అనమాట. ఇప్పుడు చూడండి, అవి నరికేశాడు కదా, ఇప్పుడు గెల నరికేస్తారు చూడండి ఫ్రెండ్స్. గెల నరికి కింద పడేస్తాడు చూడండి. అలాగ అడ్డుగా లేని అడ్డుగా ఏం లేకుండా చూసుకున్నారు చూసారా. అలా అన్నీ చూసుకున్న తర్వాతే ఇలా కాయలు నరకాలి, లేదంటే ఇబ్బందిగా ఉంటుంది. ఆ కాయలు నరికినప్పుడు గెల మన మీద పడితే ఇబ్బంది పడుతుంది కదా. అది చూడండి గెల ఎలా నరుకుతున్నాడు. నరికిన తర్వాత కింద పడేస్తారు ఫ్రెండ్స్. అదిగోండి, అది చూడండి, పైనుంచి పడడం వల్ల కాయలను చల్ల చెదరైపోతున్నాయి. కాయలు చాలా దింపేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, పక్కన కూడా ఉండకూడదు. కాయ తగిలితే ఏమైనా ఉందా చూసారా, కాయలు ఎలా పడుతున్నాయో, పడగానే ఎలా చెదురు చెదురుగా అయిపోతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ కాయలు పడేటప్పుడు కూడాను కింద. చూడండి అసలు కాయ చూడు ఎలా నరుకుతున్నారు. అది అది ఇప్పుడు నాకు కాయ కోసి ఇచ్చారు ఫ్రెండ్స్, అది తినడానికి. అది తినుకుంటూ బయలుదేరాం, ఇంటికి బయలుదేరాం అన్నమాట. మా ప చుట్టాల ఇంటికి వెళ్ళాం. ఆ చూడండి నడుచుకుంటూ వెళ్తున్నారు అందరూ. కాళ్ళు గెల పట్టుకొని బయలుదేరాం. ఇప్పుడు కాయలు ఎలా కోస్తున్నారో చూపిస్తాను చూడండి. కాయలు ఎలా కోస్తున్నారు. కాయలు కోసిన తర్వాత ఒక్కొక్కరికి ముందు పెడుతున్నారు అనమాట. కోసి అటు ఇటు ఇస్తున్నారు, ఒకటి కింద పెట్టి మిగతాది అటు ఇటు అడిగిన వాళ్ళకి కల్లా ఇస్తున్నారు అనమాట. తినాలనుకున్న వాళ్ళు కోసిస్తున్నారు. బాగుంది కదా. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా ఫ్రెండ్స్? మీ చుట్టాల ఇంటికాడ కానీ, మీ ఫ్రెండ్స్ ఇంటికాడ కానీ, ఇంకెక్కడైనా కానీ కాయలు తాటి మూసికాయలు భలే ఉంటాయి కదా తినడానికి, ఎంతో చక్కని కాయలు. ఆరోగ్యం చాలా మంచిది. ఎండాకాలం బాగా తినాలి ఇవి. చూడండి ఎలా కోస్తున్నారు. కోసేటప్పుడు కూడా జాగ్రత్తగా కోయాలి ఫ్రెండ్స్, ఎలా పడితే అలా కోయకూడదు. చూసారా, నాకు కాయ ఇచ్చారు, ఎలా చూపించకుండా మీకు తింటున్నాను. ఒక చేతితో కెమెరా పట్టుకొని అది చూడండి, చూపిస్తాను ఇప్పుడు దగ్గరగా దాంట్లో గుజ్జు ఎలా ఉందో. అది చూడండి, కనిపించిందా? బాగుంది కదా, నువ్వు చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఎక్కడ మీ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి తినండి. అలాగే ఆ ఊర్లో ప్రాజెక్ట్ గట్టు మీద సంత జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ సంత కూడా వీడియో తీసాం. మరీ తీసేంత కాదు కానీ అలా వెళ్ళే దారిలో అలా పై పైన చూపించుకుంటూ వెళ్ళిపోయాం. అంటే గోదావరి గట్టు అనమాట, ప్రాజెక్టు గట్టు అనమాట. చూడండి అటుపక్క ఇటుపక్క సంత. ఇంటికి బయలుదేరిపోతున్నాం కదా, వెళ్ళే దారిలో అవి పక్కన ఉన్న సంతను కూడా తీసుకో పక్కన తీసుకుంటూ వెళ్ళిపోయాం ఫ్రెండ్స్.
These are my people, and this is my.